VS369TV న్యూస్కి స్వాగతం. చాకలి ఐలమ్మ 126వ జయంతి వేడుకలు నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రంలో రజక సంఘం ఆధ్వర్యంలో వీరనారి ఐలమ్మ 126వ జయంతి వేడుకలు పాములపాడు రజక సంఘం సోదరులు ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలలో పాములపాడు రజక అధ్యక్షుడు రామకృష్ణ, శ్రీశైలం రజక సత్రం కోశాధికారి గోపాల్, ధర్మయ్య, వికలాంగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శీలం శ్రీనివాస్, జూపల్లె లింగస్వామి, జూపల్లె మదిలేటి, జూపల్లె మల్లికార్జున, లక్ష్మీనారాయణ, జూపల్లె రాజు, బాలకృష్ణ, వెంకట శివుడు తదితర రజక సంఘం నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై రజక! జై రజక! జై రజక!
ఫోటో కాదు, ఇంకా ఫోటో అయిపోయింది. స్పీచ్ చెప్తా అంటే చెప్పండి ఇంకా.
ఈరోజు రజక జాతి ముద్దుబిడ్డ చాకలి ఐలమ్మ 126వ జయంతి సందర్భంగా ఈరోజు ఆమెకు నివాళులు అర్పించడం జరిగినది. ఆమె త్యాగాలను మరవలేనిది. తెలంగాణ సాయుధ పోరాటంలో రజాకారులను ఎదుర్కొని భూమి కోసం, భుక్తి కోసం ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని మన రజక జాతి ముద్దుబిడ్డగా ఎదిగింది. ఆమెకు మనం తరతరాలు మనం శ్రద్ధాంజలి ఘటిస్తూ గౌరవంగా మన జాతిని నిలబెట్టినందుకు, సమాజంలో మన జాతిని నిలబెట్టినందుకు మనం గౌరవించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు మన రజక నాయకులు శీలం శ్రీను గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు సోదరులారా, మనము చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఈరోజు అందరం సమావేశం. కాబట్టి మనందరం ఆమెను తరతరాలుగా మనం మర్చిపోలేము. మనం ఆమె ఎప్పుడు కూడా మనం శతజయంతి చేసుకుంటున్నామని అనుకుంటాం. వాటిని 1985 సెప్టెంబర్ 10న 26న జన్మించింది. కాబట్టి ఈరోజు ఆమె 126వ జయంతి సందర్భంగా మనం అందరం ఇక్కడ సమావేశమై ఆమెకు తెలంగాణలో భూమి కోసం, భుక్తి కోసం అని ఆమె కొన్ని 40 ఎకరాల పొలం కౌలుకు తీసుకుని ఆ కౌలుతోనే ఆమె వీరనారిగా తయారయ్యి వాళ్ళతోనే పోరాటం చేసింది, ఎన్నో త్యాగాలు చేసింది. ఆ త్యాగాల ఫలితంగానే ఈరోజు భూమి భుక్తి కోసం అని చెప్పేసి ఏమి రజాకారుల నుంచి పోరాటం చేసినందుకు ఆ సందర్భంగా మనం ఇక్కడ సమావేశమై ఆమె జయంతి సందర్భంగా మనం ఆమెకు ధన్యవాదాలు తెలుపుతున్నాం అన్నమాట.
జోహార్ ఐలమ్మ.
జోహార్ ఐలమ్మ. జోహార్ ఐలమ్మ.
అలాగే రజక నాయకులు రామకృష్ణ గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సోదర సోదరులారా, చాకలి ఐలమ్మ 126వ వర్ధంతి, జయంతి జరుపుకుంటున్నాం. ఇదే విధంగా మన జాతికి ముద్దు బిడ్డగా చాకలి ఐలమ్మను చూసి మనం కూడా పెద్ద గౌరవపడాలా. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మనం ఇంకా గొప్పగా జరుపుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నువ్వే మాట్లాడు, మళ్ళా రాజు మాట్లాడు.
నాలుగు మాటలు మాట్లాడు.
మాట్లాడు, ఏం తప్పు?
యువ నాయకుడు మాట్లాడమనగా.
నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండలం రజక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రజక సంఘం కార్యాలయం దగ్గర చాకలి ఐలమ్మ 126వ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. భవిష్యత్తు తరాలకు రజక జాతిలో పుట్టినటువంటి ఐలమ్మ గారు వరంగల్ జిల్లా చిట్యాల మండలం కిష్టాపురంలో జన్మించారు. ఆ రోజుల్లో కూడు గూడు గుడ్డ కొరకు అప్పుడున్నటువంటి రజాకారుల వ్యవస్థను మరియు అప్పుడున్నటువంటి ప్రభుత్వాలను వ్యతిరేకిస్తూ ఆమెతో పాటు మరికొన్ని కులాలను కలుపుకొని వీరనారిగా తెలంగాణ ముద్దుబిడ్డగా చాకలి ఐలమ్మ మన యొక్క రజక జాతిలో పుట్టడం చాలా గౌరవం. కాబట్టి భవిష్యత్తు తరాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్న చాలా ఘనంగా ఆమె యొక్క జయంతి వేడుకలు జరిపారు. తెలుగు రాష్ట్రాలలో మన రజక జాతిలో ఒక వీర నారిగా పేరు పొందినటువంటి ఆమెకు భవిష్యత్తులో వర్ధంతి కార్యక్రమాలు అయితేనేమి, జయంతి కార్యక్రమాలు అయితేనేమి, మన భవిష్యత్తు భావి తరాలందరికీ కూడా తెలియజేసే విధంగా ఆమె యొక్క సేవలు మనం కొనియాడడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాములపాడు మండలం రజక సంఘం అధ్యక్షులు రామకృష్ణ మరియు రజక సంఘం సీనియర్ నాయకులు కడుమూరు గోపాల్ గారు, మరి అదేవిధంగా ధర్మయ్య గారు, లక్ష్మీనారాయణ గారు, జూపల్లె లింగస్వామి గారు, జూపల్ల మద్దిలేటి గారు, జూపల్లె రాజు గారు, అదేవిధంగా జూపల్లె లింగస్వామి గారు, మల్లికార్జున మరియు మండలంలో వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి
మల్లికార్జున,
నారాయణ.
రజకులందరూ పాల్గొన్నారు.
లక్ష్మీనారాయణ గారు.
చాలా సంతోషం. భవిష్యత్తులో మన యొక్క తరాలకు, మన యొక్క పిల్లలకి ఆమె యొక్క పాఠ్యాంశాల ద్వారా ఆమె యొక్క బోధన తెలిపేసి మనం కూడా త్వరలో పాములపాడు మండల కేంద్రంలో ఆమె యొక్క విగ్రహం ఏర్పాటు చేసుకోవడానికి ఒక కార్యాచరణ ప్రకటించాలని రజక సంఘం సీనియర్ నాయకులందరికీ మన యొక్క పాములపాడు మండల రజక సంఘం తరపు నుంచి ప్రత్యేకమైన ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం.
జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ. ముగింపు.
నువ్వు చెప్పరా, నువ్వు చెప్పరా, ఎందుకు ముగింపు చెప్పరా?
ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి రజక సోదరులందరికీ వచ్చినందుకు అందరికీ సంతోషంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఇలా అందరూ చైతన్యవంతులయ్యి ఇంకా ముందు ముందు ఈ యొక్క కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైట్.
రజక జై జై రజక, జై జై రజక, జై జై రజక.
జై రజక, జై రజక, జై రజక.
రెండు మాటలు అయిపోయి.